నమస్తే అండి, మీరు చూస్తున్నది CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి నుండి కేరళ రబ్బర్ మ్యాట్లు, కౌ మ్యాట్లు అండి. ఇవి 12 మ్యాట్లు అయితే పుంగనూరుకి అయితే మనము మన ఆటోలోనే డెలివరీ అయితే ఇస్తున్నామండి. 3200తో డెలివరీ ఇస్తున్నాము. ఇవి 7x4 size అయితే ఉంటాయండి. 7 పొడవు 4 వెడల్పుతో ఉంటాయి. 20 mm థిక్నెస్ ఉంటాయండి. పైన డైమండ్ కట్లో ఉంటాయి, కింద వచ్చేసి లైన్స్ ఉంటాయండి. లైన్స్ వచ్చేసి వాటర్ పోవడానికి అట్లా. ఇది 44 to 50 kg weight అయితే ఉంటాయండి. 50 కేజీల వరకు వెయిట్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే టైటిల్లో స్క్రీన్ మీద ఉంటుంది. మీరు కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ప్యూర్ కేరళ రబ్బర్ మ్యాట్లు అండి. డెలివరీ లేకుండా అయితే ఒక రేట్ అయితే ఉంటాయి.